చాలామందికి తెలియని విషయం పంచవటి అంటే ఏమిటి? పంచవటి అంటే మర్రి చెట్టు, మేడి చెట్టు, రావి చెట్టు, అశోక చెట్టు, మారేడు చెట్టు. ఈ ఐదు వృక్షములు ఒకే దగ్గర ఉన్న ప్రదేశం ఒక శక్తి క్షేత్రం. సీతారామ లక్ష్మణులు ఈ పంచవటిలోనే పర్ణశాలను నిర్మించుకున్నారు. ఇది చాలామంది పంచవటి వెళితే, అంటే నాసిక్లో ఉన్న పంచవటికి వెళితే అర్థమవుతుంది. అక్కడ సీతమ్మ తల్లి కొన్ని రోజులు నివాసం ఉంది అని కూడా పురాణం చెబుతుంది. నాసిక్లో పెద్ద పెద్ద వటవృక్షాలు ఉండడం వల్ల దానికి పంచవటి అని పేరు వచ్చింది. పంచవటి ప్రాంతంతో శ్రీరాముడితో ముడిపడిన అంశాలు కాబట్టి ఇప్పటికీ ఆ గుర్తులను భక్తులు దర్శనం చేసుకుంటున్నారు. తండ్రి ఆజ్ఞానుసారం వనవాసానికి సిద్ధమైన శ్రీరామచంద్రమూర్తి సీతాదేవి లక్ష్మణ స్వాములను వెంటబెట్టుకుని గోదావరి తీరమునకు చేరుకున్నాడు. అప్పటికే ఆ ప్రాంతంలో ఆశ్రమాన్ని నిర్మించుకుని జీవనం గడుపుతూ ఉండిన అగస్త్య మహాముని మీ వనవాసానికి అనువైన ప్రాంతం ఇదే అని సూచించడంతో శ్రీరామచంద్రమూర్తి ఈ ప్రాంతంలో పర్ణశాలను నిర్మించుకున్నట్లు పురాణ కథనం కూడా ఉంది.